సీటు కేటాయిస్తే బీజేపీ అభ్యర్థిగా నేను బరిలోకి దిగుతానని చెప్పి ఆయన ఒక ప్రకటన కూడా చేయడం, ఆల్రెడీ పోస్టర్లు ఫ్లెక్సీలు అన్ని కూడా పెట్టారు.
ఎంపీ సీట్కి
అంటే ఈ ఎంట్రీ అనేది సడన్ గా జరిగిపోతుంది. అంటే ఇక్కడ పొత్తు కన్ఫర్మ్ అయిపోతుంది ఢిల్లీలో, ఇక్కడ అభ్యర్థులు కూడా రెడీ అయిపోతున్నారు. దీని వెనక బాబు గారు హస్తం ఉందనేది నిజంగా అంటే ఆ హ్యాండ్ ఉంటుందా?
అతను ఉంటుంది. అసలు ఇప్పుడు మొత్తం ఏంటంటే, అంటే బాబు గారిని నమ్మి ఎటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇప్పుడు తెర మీదకి వస్తారు.
అవును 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 వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఇప్పుడు కామినేని పేరు వచ్చింది ఆ లిస్టులో, విష్ణుకుమార్ రాజు పేరు వచ్చింది లిస్టులో, ఇట్లాగా ఇప్పుడు అమ్మాయి పేరేంటి యామిని పేరు వచ్చింది, దినకర్ పేరు వచ్చింది, ఆదినారాయణ రెడ్డి పేరు వచ్చింది.
అవును. అవును అవును.
ఇప్పుడు మ్యాక్సిమం ఫైనల్ చేసే పని ఇప్పుడు అధిష్టానం చేయట్లా, రాష్ట్రానికి వదిలేశారు. కాబట్టి ఇప్పుడు బాబు ఎవరి పేర్లు చెప్తారో వాళ్ళకే ఇక్కడ ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళైతేనే గెలుస్తారని బాబు చెప్తాడు,
ఒక పక్కన బీజేపీలో ఉన్న అఫీషియల్ గా ఉన్న టీడీపీ బీజేపీలో ఉన్న ఎవరు సుజనా చౌదరిని సీఎం రమేష్ వీళ్ళు కూడా 2 స్థానాలు అడుగుతున్నారు.
వాళ్ళకి లేదు. వాళ్ళదే ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఆ సీట్లు చంద్రబాబు వదులుకోవాలి, బాబు వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఈయనేమో ఏలూరు ఆర్ విశాఖ అడుగుతున్నారు.
వాళ్ళు బీజేపీ తరపున కదా, బాబు గారు ఎందుకు ఎలా వదులుకుంటారు?
అదే బీజేపీ బాబు గారు ఇచ్చే 6 సీట్లలో ఈ సీట్లు చంద్రబాబు వదులుకోవడానికి సిద్ధంగా లేరు. వీళ్ళు అడుగుతున్నారు.